Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు నేను వర్ష
రాష్ట్రపతి నిలయంకి వచ్చాం.
Let's explore.
Explore.
ఇప్పుడు మనం కూడా రాష్ట్రపతి నిలయంని విజిట్ చేయొచ్చు. ఫ్రమ్ నవంబర్ ట్వంటీ సెకండ్ నుంచి థర్టీయత్ వరకు మనం కూడా రాష్ట్రపతి నిలయం హైదరాబాద్లో ఉంది కదా, దాన్ని మనం విజిట్ చేయొచ్చు అనమాట. మేము నిన్న వెళ్ళామన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ మనం ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకొని అయినా చేసుకోవచ్చు, లేదా అక్కడికి వెళ్ళి కూడా మనం టికెట్స్ తీసుకోవచ్చు. ఆ తర్వాత మన బ్యాగ్స్ని స్కాన్ చేసుకోవాలి. స్కాన్ చేసుకున్న తర్వాత వాళ్ళు మనకి ఒక ఇది ఇస్తారనమాట. దాన్ని లోపల మనం చూపించాలన్నమాట. అండ్ బ్యాగ్స్ ముందే పెట్టేస్తే పెట్టేయచ్చు, ఆర్ ఎల్స్ తీసుకపోతే తీసుకెళ్ళచ్చు అనమాట. అండ్ లోపలికి వెళ్ళంగానే ఫస్ట్ ఫస్టే ఈ ఇంక్రెడిబుల్ ఇండియా ఉంటుందన్నమాట.
ఈ
అక్కడ ఇంక్రెడిబుల్ ఇండియా వాళ్ళు ఏంటంటే టూర్ ప్యాకేజెస్ ఉంటాయన్నమాట. ఐటినరీ ప్లానింగ్, ఎక్కడికెక్కడికి వెళ్ళాలో దాన్ని వాళ్ళు చెప్తారనమాట. అండ్ then ఇంకా లెఫ్ట్లో వచ్చేసి మనకి ఆల్ స్టేట్స్ నుంచి ఫుడ్ ఉంటుంది. ఇది వచ్చేసి రూట్ మ్యాప్ అనమాట, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి రాష్ట్రపతి నిలయంలో అని చెప్పేసి. అండ్ ఫుడ్ కోర్ట్కి వెళ్ళామన్నమాట ఫస్ట్ ఫస్టే. సో ఇంకా అక్కడ ఫస్ట్ వచ్చేసి I H M Hyderabad, sweets and pastries, Andhra Pradesh, Telangana, Maharashtra, Daman and Diu, Goa, Rajasthan, Gujarat, ఇలా డిఫరెంట్ స్టేట్స్ నుంచి ఉన్న కులినరీ మొత్తం అక్కడ ఉందన్నమాట. ఫస్ట్ అయితే నేను మా ఆంధ్రప్రదేశ్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ పిండి వంటలు ఉన్నాయి. అండ్ then పక్కనే ఇంకొకటి ఉందన్నమాట ఆంధ్రప్రదేశ్ది, అక్కడ పులావ్ అలాంటివి ఉన్నాయన్నమాట. ఇంకా దామన్ అండ్ డ్యూ, ఇంకా ఇక్కడైతే మహారాష్ట్ర కులినరీలో మాత్రం వాళ్ళు లైవ్గా చేసి ఫ్రీగా ఇస్తున్నారనమాట. ఫ్రీ అని చెప్పంగానే ఫుల్గా పరిగెత్తుకొని వెళ్ళిపోతున్నారు జనాలు. అండ్ then Telangana కులినరీలో మేము కరీంనగర్ కోడి వింగ్స్ ట్రై చేసాము, one thirty rupees. Okay okay ఉండే, అంత టేస్ట్ అంత మంచిగా ఏం లేదు. అండ్ then గోవాలో మేము ఫిష్ ఫింగర్స్ తీసుకున్నాం అనమాట. యాక్చువల్లీ ఫస్ట్ చికెన్ ఫింగర్స్ తీసుకుందాం అనుకున్నాం, అండ్ then spice అంతగా ఉండదని చెప్పేసి మేము then fish ఫింగర్స్కి వెళ్ళాము. అది కూడా మాకేం అంతగా నచ్చలేదనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా చూస్తున్నాం ఏమేమి తినాలి అని చెప్పేసి. యాక్చువల్గా మాకు ఏం తినాలి అని ఐడియా లేదనమాట. తర్వాత పత్తర్ని మచ్చి అనేది దామన్ అండ్ డ్యూకి వెళ్ళి అడిగితే లేదు అది అని చెప్పారు. అబ్బా అనుకున్నాము. అండ్ then ఈ ఇక్కడ వచ్చేసి వీళ్ళు లైవ్లో ఏ రెసిపీస్ని ఎలా చేయాలి అని చెప్పడం, అండ్ ఆ రెసిపీ మొత్తం నోట్ చేసి ఇవ్వడం, అండ్ then ఆ రెసిపీని ఫ్రీగా ఇస్తున్నారనమాట. ఒక్కటన్నా తీసుకుందామని వెళ్తే మాత్రం అసలు ఈగలు ముసిరినట్టు ముసిరి తీసేసుకుంటున్నారు. నేను వర్ష అలాగా ట్వంటీ మినిట్స్ నిలబడ్డాం, బట్ స్టిల్ మాకేం దొరకలేదు. అండ్ then లాస్ట్కి వడాపావ్ ఒకటి దొరికిందనమాట.
టేస్ట్.
ఇదే అనమాట కరీంనగర్ కోడి వింగ్స్. ఫోర్ పీసెస్ వచ్చాయి, one thirty rupees. But taste అయితే నాకే అంతంతే అనిపించింది, because లోపల అలానే పచ్చి పచ్చిగా ఉంది. అండ్ ఇది వచ్చేసి గోవా నుంచి ఫిష్ ఫింగర్స్ అనమాట. నాకైతే ఏదో మైదా దోశ తిన్న ఫ్లేవర్ వచ్చింది, అది కూడా నాకు అంత ఏం నచ్చలే. ఇది కూడా వన్ థర్టీ రూపీసే అనమాట.
వర్ష మనకి పత్రాని మచ్చి కొని పెడుతుంది అనుకో,
From Daman and Diu.
బాగాలేకపోతే వర్షం తిడదాం. రెడీగా ఉన్న వర్ష కొని పెడదాం అనుకున్న మచ్చి అవైలబుల్ లేక ఫ్రెంచ్ ఫ్రైస్ కొనిపెడుతుంది. నూట ముప్పై రూపాయలని కాస్త వంద రూపాయలతో పని హ్యావింగ్ ఐస్ క్రీమ్. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం.
Uncle. Nice.
ఇంకా ఫుడ్ మొత్తం అయిపోయిందనమాట. ఇంకా మొత్తం లోపల ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళామన్నమాట. ఇంకా ఈయన మాత్రం ఆ పెద్ద పెద్ద కట్టెలు పెట్టుకొని ఎలా నడుస్తున్నాడో నాకైతే అర్థం కావట్లే. కాళ్ళతో నడిస్తేనే అంత నొప్పి వస్తుంది, ఆ కర్రలతో ఎలా నడుస్తున్నారా అని డౌట్ వచ్చిందనమాట నాకు. అండ్ then ఇంకా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి ఆర్ట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మా వర్ష అయితే అప్పటి నుంచి ఫోన్లోనే ఉంటుంది. మీరే చూడండి ఆమె ఎన్నిసార్లు ఫోన్లో ఉందో వ్లాగ్ మొత్తంలో కౌంట్ చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి బ్యాంబూ ఫర్నిచర్, సీషెల్ క్రాఫ్ట్, ఇంకా జూట్ బ్యాగ్స్ ఇవన్నీ ఉండే అనమాట. కాస్ట్ కూడా బయట కంటే ఇక్కడ అఫోర్డబుల్ అనే అనిపించింది. ఈ జూట్ క్రాఫ్ట్ కూడా బాగుండింది అనమాట. అండ్ then ఇది వచ్చేసి కవి ఆర్ట్స్ అనమాట. బాగున్నాయి కదా గాడ్ యొక్క ఇవి ఆర్ట్. అండ్ then ఇక్కడ వచ్చేసి మగ్గం వేస్తూ ఉండే అనమాట వాళ్ళు. అండ్ ఇది వచ్చేసి క్రాఫ్ట్, నేనైతే పేరు మర్చిపోయినా, మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఏదో క్రాఫ్ట్.
అండ్ ఇది వచ్చేసి కోకోనట్ షెల్ క్రాఫ్ట్ అనమాట. టెంకాయ చిప్పలతో వీళ్ళు ఇవన్నీ చేశారంట. చూడడానికి చాలా బాగున్నాయి కదా, కాకపోతే ప్రైస్ హై ఉన్నాయన్నమాట. కానీ చూడడానికైతే చాలా బాగుంది. వాటిని చూస్తే వీటిని టెంకాయ చిప్పలతో చేసినట్టయితే నాకు అనిపిస్తలేదు. ఆ ధూపం వేసుకునేది, కడ్డీలు పెట్టుకునేది, డిఫరెంట్ డిఫరెంట్ మగ్స్ చాలా బాగుంది కదా చూడడానికి. అండ్ then ఇది వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది కదా ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ. ఇదైతే ఆయన లైవ్లో చేస్తున్నాడు అనమాట. అండ్ దీన్ని ఫ్యాబ్రిక్ ఫ్లవర్ అంటారంట. అండ్ then అలా లోపలికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ హిస్టరీ ఇంట్రడక్షన్ అన్నీ ఉండే అనమాట. ఈ రాష్ట్రపతి నిలయాన్ని ద్రౌపది ముర్ము గారు ఓపెన్ చేశారంట. అండ్ నెక్స్ట్ మేము వచ్చింది రాజస్థాన్ ఆర్ట్స్కి అనమాట. అండ్ పక్కనే ఈయన ఈ కళను ఏమంటారు కూడా నాకు ఐడియా లేదు, మీకు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఈ కళ వచ్చేసి రాజస్థాన్ నుంచి. ఇంకా మనల్ని లోపలికి కూడా పంపిస్తారనమాట. అంటే రాష్ట్రపతి ఎప్పుడైనా మన హైదరాబాద్కి వచ్చినప్పుడు స్టే చేస్తారు కదా, ఆ లోపలికి కూడా పంపిస్తారు. ఆ రూమ్స్ అన్నీ ఎలా ఉన్నాయో. కాకపోతే అక్కడికి కెమెరా, స్మార్ట్ వాచెస్ ఇవన్నీ అలో లేవన్నమాట. జస్ట్ చూడాలి అండ్ టచ్ కూడా చేయకూడదు అని చెప్తారు. రూమ్స్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అంటే పెద్ద పెద్ద సినిమాలలో చూపిస్తుంటారు కదా ఎట్లా.
అండ్ ఇది వచ్చేసి.
ద్రౌపది ముర్ము గారు ఉంటారు కదా, ఆమె యూస్ చేసిన కార్ అనమాట. దీన్ని లోపల జస్ట్ ఆ షో పీస్ లాగా పెట్టారనమాట ఎంట్రన్స్లో. అండ్ then అటు సైడ్ కూడా ఇంకొకటి కార్ట్లా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కొన్ని పెట్టారనమాట పిక్స్లలో, అంటే కొన్ని కొన్ని మూమెంట్స్ని క్యాప్చర్ చేసి పెట్టారనమాట. ఇంకా ఫ్రంట్లో ఇటు సైడ్ ఇంకొక కార్ట్ ఉంటుంది అనమాట, వెహికల్. ఇది కూడా ద్రౌపది ముర్ము గారిదే అంట. అండ్ then మీరు కూడా రాష్ట్రపతి నిలయాన్ని విజిట్ చేయాలనుకుంటే నవంబర్ థర్టీ లోపు విజిట్ చేయండి. ఇది మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు మీరు విజిట్ చేయొచ్చు. అండ్ ఎయిట్ ఓ క్లాక్ దాకా ఓపెన్ ఉంటుంది అనమాట. అండ్ then దీని ఎంట్రీ ఫీ వచ్చేసి ఫ్రీ అనమాట, ఎవరైనా విజిట్ చేయొచ్చు దీన్ని. సో మీరు కూడా విజిట్ చేసేయండి, చాలా బాగుంటుంది experience. And thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.